Nandamuri Balakrishna, Boyapati Srinu కాంబినేషన్లో సినిమా అంటే బాక్స్ ఆఫీస్ బద్దలు కావడం పక్కా. అలాంటిది ఇప్పుడు అఖండ లాంటి సంచలనాత్మక చిత్రానికి సీక్వెల్తో వీళ్లు మన ముందుకు రాబోతున్నారంటే ఇక ఏ రేంజ్ బజ్ ట్రేడ్ ఉంటుందో చెప్పకర్లేదు.
విధికి, విధాతకి, విశ్వానికి సవాళ్లు విసరకూడదు.
గత ఏడాది నుండి విరామం లేకుండా షూటింగ్ కార్యక్రమాలను జరుపుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ మూవీలో హీరోయిన్ samyuktamenon నటిస్తుండగా ఇందులో ఒక పవర్ఫుల్ రాజకీయ నాయకురాలి పాత్రలో లేడీ సూపర్ స్టార్ సీనియర్ నటి vijayashanti కూడా నటించబోతుందని టాక్. రీసెంట్ గానే ఆమెను కలిసి boyapati srinu ఈ స్టోరీని, ఆమె పాత్ర గురించి వివరించగా దీంతో ఈ చిత్రంలో నటించడానికి ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. దీని గురించి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. ఇక షూటింగ్ సెట్స్లో ఉన్నప్పుడే ఈ సినిమాకు సంబంధించిన బిజినెస్ అనేక ప్రాంతాల్లో పూర్తి కాగా బాలయ్య కెరీర్లోనే ప్రీ రిలీజ్ బిజినెస్ విషయంలో ఈ చిత్రం ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పే అవకాశాలు ఉన్నాయట.
ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం.
అయితే తాజాగా మూవీ గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. ఏంటి అంటే నెల రోజుల షెడ్యూల్ కోసం ఈ చిత్ర బృందం వచ్చే నెలలో జార్జియాకు వెళుతోంది. మే నెల అంతా జార్జియాలోనే షూటింగ్ చేస్తారట. అంతేకాదు, బాలయ్య పుట్టినరోజు సందర్భంగా జూన్ పది న టీజర్ విడుదల కాబోతుందట.
అఖండ.